ఆకుతోటపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా, కాంగ్రెస్ అభ్యర్థిగా నిట్ట నారాయణ గారు పార్టీ ఆదేశానుసారము ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగా ఈ గ్రామ అభివృద్ధి విషయంలో మరి గత 10 సంవత్సరాలు నిట్ట నారాయణ గారు ఎంపీటీసీగా ఈ ప్రాంతానికి సేవ చేయడం జరిగింది. దానిలో భాగం కూడా నేను మా రజిత సర్పంచ్గా, మరి ఆయన ఎంపీటీసీగా ఈ గ్రామానికి ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. నేను జడ్పీటీసీగా ఉన్న కాలం నాడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఎక్కడి లేని విధంగా 10 ఎకరాల భూమి ఈ రైతుల దగ్గర ప్రభుత్వంతో కొనుగోలు చేయించి 5 ఎకరాలు పేద ప్రజలకు ఇండ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. మిగతా 4 ఎకరాలు ఇంకా ఇక్కడ ప్రభుత్వ భూమి పేదలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మరి దానిలో భాగంగా ఇప్పుడు ఆకుతోటపల్లి గ్రామ సర్పంచ్గా మరి ఇక్కడ ఉన్న నిట్టనారాయణ గెలిపిస్తే మరి పేదలకు ఇండ్ల స్థలాలు, మరి అదేవిధంగా ఇండ్లు, మరి రేషన్ కార్డులు, ఇక్కడున్న అభివృద్ధి విషయంలో ఎమ్మెల్యే, ఎంపీ, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మరి ఈ గ్రామానికి కావాల్సిన వసతులన్నీ మేము అభివృద్ధి విషయంలో వారికి తోడుగా ఉండి ఈ గ్రామ అభివృద్ధికి మేము పాటుపడతానని ఆశిస్తూ ముగిస్తున్నాం.
జై కాంగ్రెస్, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం
జై కాంగ్రెస్.
గారి నాయకత్వం నారాయణ గారి నాయకత్వం శ్రీనాథ్ రెడ్డి గారి నాయకత్వం శ్రీనాథ్ రెడ్డి గారి నాయకత్వం
వర్ధిల్లాలి. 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 జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.